హుజురాబాద్కు చెందిన గంగిశెట్టి మధురమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుతున్న 200 మంది విద్యార్థులకు 400 పెన్నులు ట్రస్ట్ నిర్వాహకులు గంజిశెట్టి జగదీశ్వర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్ చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రభుత్వ సెక్టార్ పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులందరికీ పరీక్ష ప్యాడ్లు, పెన్నులు అందించడం, మంచి జీపీఏ కనబరిచిన విద్యార్థులకు మెరిటోరియస్ అవార్డ్స్ ఇవ్వడం, డిసెంబర్ 22న జాతీయ గణిత దినోత్సవం, ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని టాలెంట్ టెస్టులు నిర్వహించి బహుమతులు అందించడం, ఆర్ఫన్ విద్యార్థులకు నోట్బుక్స్ అందించడం, విద్యార్థులందరికీ డిక్షనరీలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ సెక్టర్ పాఠశాలలో చదివే విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అంతేకాక సమాజంలోని ఆర్థికంగా వెనుకబడి చదువులో ముందున్న వారికి అవసరమైన బుక్స్ కొనివ్వడం, పూట గడవని వారికి గ్యాసం అందించడం, వృద్ధాశ్రమాల్లో అన్నదానం, వస్త్రదానం చేయడం, ఎండాకాలంలో పనిచేసే ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు అందించడం, రోగస్తులకు ఆర్థిక సహాయం అందించడం, అన్నదానములు చేయడం లాంటివి అనేక కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా సొంత డబ్బులు హెచ్చించి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో retired teacher Durgaji, CH Venu, Shankar, Satyam, Sudhakar, Annapurna, Umadevi విద్యార్థులు పాల్గొన్నారు.
నా గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. నేను చేసే కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా 2011లో నేను జమ్మికుంట బాయ్స్ హై స్కూల్కు రావడం జరిగింది మ్యాథ్స్ టీచర్గా. 2011లో బాయ్స్ హై స్కూల్ అంటే నేను గతంలో నేను ప్రైమరీ స్కూల్, అప్పర్ ప్రైమరీ స్కూల్లో పనిచేసేవాడిని. ఈ హై స్కూల్కి వచ్చేసరికి నాకు అప్పుడు తెలిసింది, అంటే కేవలము అంటే ఈ విద్యార్థులు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు మాత్రమే ఈ గవర్నమెంట్ సెక్టర్లో ఈ రోజు వరకు కూడా విద్యార్థులకు వారి యొక్క ఏదైనా ఒకటి విద్యార్థులకు మన పాఠశాలలో చేరినటువంటి విద్యార్థులందరూ మన విద్యార్థులు అనే ఆలోచనతో వాళ్ళకు ఏదో ఒక సాయం చేయాలనే ఆలోచనతో చిన్న చిన్న కార్యక్రమాలు 2011 నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేసేవాడిని. క్రమంగా మా పాఠశాలలో విద్యార్థులందరికీ ప్లేట్లు ఇవ్వడం జరిగింది. పక్కపొంటి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు ప్లేట్లు కూడా, ఎందుకంటే భోజనం చేసేటప్పుడు ఒక్కొక్క ప్లేట్లో ఇద్దరు తినేవారు. అమ్మాయిలు ఒకరు కడుక్కున్న తర్వాత మళ్ళీ అదే ప్లేట్లో ఇంకోళ్ళు తీసుకుని తినేవారు. నేను ఒక mid day meals incharge ఉన్నప్పుడు నేను చాలా అబ్జర్వ్ చేయడం జరిగింది వాళ్ళని. అంటే ముఖ్యంగా వీళ్ళకి ఏం చేస్తున్నా అంటే ఎగ్జామ్ ప్యాడ్స్ కంపల్సరీ ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ బేస్లో 6000 ఎగ్జామ్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి, నిర్వహించడం. మరి ఇప్పుడు December 22nd national maths day, Srinivasa Ramanujam birthday కదా, ఈ సందర్భంగా కూడా టాలెంట్ టెస్ట్ మన మండలంలో ఈ స్కూల్లే నెక్స్ట్ డిసెంబర్ 2 లేదా 3వ తారీఖు నిర్వహించబోతున్నాం. అది దానికి ఇన్ఛార్జిగా మన వేణు సార్ మొత్తం చూసుకుంటారు, సార్ కూడా చూసుకుంటారు. తర్వాత టాలెంట్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మెరిటోరియస్ అవార్డ్స్ ఇస్తున్నాను. అంటే స్టూడెంట్స్ 10 GP వచ్చిన విద్యార్థులకు ఎంకరేజ్మెంట్ కోసము మెరిటోరియస్ అవార్డ్స్ ఇవ్వడము, తర్వాత ఆర్ఫాన్ విద్యార్థులకు ఇది నోట్బుక్స్ ఇవ్వడము. ఇక సామాజికంగా అంటే బయట పరంగా చూడాలంటే చాలా కార్యక్రమాలు చేయడం, వృద్ధులకు వికలాంగులకు దుస్తులు ఇవ్వడము, అన్నదానములు చేయడము, తర్వాత ఈ మెడికల్ మరీ ఆర్థికంగా వెనుకబడి ఉండి మెడికల్ ఫెసిలిటీస్ కూడా, అంటే ట్యాబ్లెట్ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి, పూర్, చాలా పూర్ ఉన్న వాళ్ళకు ఆర్థికంగా డబ్బులు ఇవ్వడం జరిగింది. నెట్.